ఆసీస్ పర్యటనకు వెళ్లిన మంత్రి నారా లోకేష్కు ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. సిడ్నీలో టవర్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అభిమానం చాటుకున్నారు. స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా ఆస్ట్రేలియా ప్రభుత్వం తరపున దేశ హై కమిషనర్ ఆహ్వానించడంతో లోకేష్ పర్యటనకు వెళ్లారు. ఆస్ట్రేలియాలోని విశ్వవిద్యాలయాన్ని సందర్శించి అధునాతన బోధన పద్ధతుల్ని అధ్యయనం చేస్తారు. నవంబర్ పద్నాలుగు పదిహేనవ తేదీలో విశాఖలో జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సు విజయవంతం కోసం రోడ్ షోలలో లోకేష్ పాల్గొంటారు. సిడ్నీ విమానాశ్రయంలో లోకేష్కు TDP Australia విభాగం నేతలు ఘన స్వాగతం పలికారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు Sydney Cricket Grounds ఆవరణలో తెలుగు డయాస్పోరాతో లోకేష్ సమావేశమవుతారు.